ఇక వివరాలకు వెళ్తే జగిత్యాల జిల్లా మెట్పల్లి మండలం పెద్దాపూర్ గురుకుల పాఠశాల సందర్శనకు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి పొన్నాం ప్రభాకర్ వెళ్లారు. వారికి ఆర్మూరు చౌరస్తా వద్ద కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు వినయ్ కుమార్, కాంగ్రెస్ పార్టీ శ్రేణులు స్వాగతం పలికారు. ఈ భూమి మనుషులకు మాత్రమే ఆవాసం కాదని సకల జీవులకు ఈ భూమిపై జీవించే హక్కు ఉందనే సత్యాన్ని గుర్తించాలని అటవీ పర్యావరణ శాఖ మంత్రి కొండా సురేఖ పిలుపునిచ్చారు. ప్రపంచ ఏనుగు దినోత్సవాన్ని పురస్కరించుకుని కర్ణాటక రాష్ట్ర రాజధాని బెంగళూరులో నిర్వహించిన International Conference on Human Elephant Conflict Management సదస్సులో ఆమె పాల్గొన్నారు. ఏనుగులు మనుషుల మధ్య సంఘర్షణ, వాటి సంరక్షణ, నిర్వహణపై అర్థవంతమైన చర్చ జరిగేందుకు కర్ణాటక ప్రభుత్వం ఏనుగుల దినోత్సవాన్ని పురస్కరించుకుని ఈ సదస్సును చేపట్టడం అభినందనీయమని మంత్రి పేర్కొన్నారు. గ్రామాల్లో పారిశుద్ధ్య నిర్వహణ, పచ్చదనం, స్వయం సహాయక సంఘాల బలోపేతంపై జిల్లా పంచాయతీ గ్రామాభివృద్ధి శాఖ అధికారులతో సచివాలయం నుండి మంత్రి సీతక్క వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. స్వచ్ఛదనం పచ్చదనం సక్సెస్ చేసిన అందరికీ అభినందనలు తెలిపారు. జిల్లా స్థాయి అధికారుల నుండి పారిశుద్ధ్య కార్మికుల వరకు బాగా కష్టపడ్డారన్నారు. మంచి పనితీరు కనపరిచిన సిబ్బందికి ఆగస్టు 15న సన్మానిస్తామని మంత్రి సీతక్క తెలిపారు. మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ జయంతి సందర్భంగా ప్రతి ఏడాది చేపట్టే రాజీవ్ జ్యోతి యాత్ర నాంపల్లిలోని గాంధీ భవన్కు చేరుకుంది. తమిళనాడు కాంగ్రెస్ నేత సామ్యల్ నుండి పిసిసి మాజీ అధ్యక్షుడు వి హనుమంతరావు జ్యోతిని అందుకున్నారు. కార్యక్రమంలో పిసిసి సీనియర్ ఉపాధ్యక్షుడు టి కుమార్ రావు, మహిళా కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షురాలు సునీతారావు పాల్గొన్నారు. ఈ నెల 8న తమిళనాడు ప్రారంభమైన యాత్ర రాజీవ్ జయంతి రోజైన ఈ నెల 20న ఢిల్లీ చేరుకుంది. జీహెచ్ఎంసీ పరిధిలో అక్రమంగా ఏర్పాటైన హైడ్రా అక్రమ నిర్మాణాలు, కబ్జాలపై ఉక్కుపాదం మోపుతుంది. ఈ క్రమంలో హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ సోమవారం మీడియా సమావేశం నిర్వహించి మరీ అక్రమాలపై చర్యలు తీసుకుంటామని వార్నింగ్ ఇచ్చారు. ఈ క్రమంలోనే జూబ్లీ హిల్స్, నందగిరి హిల్స్, గురుబ్రహ్మ నగర్లో జీహెచ్ఎంసీ పార్కులో కట్టిన కాంపౌండ్ గోడను కూల్చారని కాంగ్రెస్ ఎమ్మెల్యే దానం నాగేందర్పై, అతని అనుచరులపై డీవీఎం అధికారుల పోలీసులకు ఫిర్యాదు చేశారు. అయితే దీంతో పోలీసులు కేసు నమోదు చేశారు.
ఈ క్రమంలోనే జూబ్లీ హిల్స్, నందిగిరి హిల్స్, గురుబ్రహ్మనగర్లో జీహెచ్ఎంసీ పార్కులో కట్టిన కాంపౌండ్ గోడను కూల్చారని కాంగ్రెస్ ఎమ్మెల్యే దానం నాగేందర్పై, అతని అనుచరులపై డీవీఎం అధికారులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో పోలీసులు కేసు నమోదు చేశారు. దీంతో కాంగ్రెస్ ఎమ్మెల్యే దానం నాగేందర్ హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్పై ఫైర్ అయ్యారు. ప్రెస్ మీట్ పెట్టిన ఆయన రంగనాథ్కు కొత్తగా వచ్చిన పదవి ఇష్టం లేనట్టుంది, అందుకే తనపై కేసులు పెట్టారని ఎద్దేవా చేశారు. అలాగే అధికారులు వస్తుంటారు, పోతుంటారు, కానీ తాను మాత్రం లోకలని చెప్పుకొచ్చారు. నందగిరి హిల్స్ హుడా లేఅవుట్ ఘటనపై సదరు అధికారులకు ప్రివిలేజ్ నోటీసులు ఇస్తానని, తనపై తప్పుడు ఆరోపణలు చేసిన అధికారులపై చట్టపరమైన చర్యలు తీసుకుంటానని, ఇదే విషయంపై సీఎం రేవంత్ రెడ్డికి ఫిర్యాదు చేస్తామని ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ చెప్పుకొచ్చారు. ప్రభుత్వ సంక్షేమ హాస్టళ్లలో విద్యార్థులు చనిపోవడంపై కేటీఆర్ ఆవేదన వ్యక్తం చేశారు. ఈ అంశాన్ని రాజకీయ కోణంలో చూడకుండా విద్యార్థులకు మంచి చేయాలని ప్రభుత్వానికి సూచించారు. మిగతా విద్యార్థుల తల్లిదండ్రులకు గర్భశోకం మిగిల్చవద్దని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. బీఆర్ఎస్ తరపున ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఆధ్వర్యంలో అధ్యయన కమిటీ వేస్తున్నట్టు ప్రకటించారు. ఇటీవల పెద్దాపూర్ గురుకుల పాఠశాలలో పాముకాటుకు గురై మృతి చెందిన విద్యార్థి అనిరుద్ కుటుంబ సభ్యులను ఎల్లారెడ్డిపేట మండలం రాచర్ల బొప్పాపూర్లో పరామర్శించిన అనంతరం మీడియాతో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మాట్లాడారు. అనిరుద్ అనే చిన్నారి మరణం ఆ తల్లిదండ్రులతో పాటు ప్రతి ఒక్కరిని తీవ్రంగా బాధిస్తుందన్నారు. ఇలాంటి సంఘటనలకు సంబంధించి రాజకీయాలు వద్దని హితవు పలికారు.
ఇయర్ వేసినాం,
లాస్ట్ ఇయర్ వేసినారు.
లాస్ట్ కోరుట్ల వేసినాం. అప్పుడు పరీక్ష రాష్ట్రంలో వచ్చింది.
తెలుసు.
ఇప్పుడు సిక్స్త్, ఇప్పుడు సిక్స్త్ లాస్ట్ టైం వచ్చింది.
ఇప్పుడు సిక్స్త్ సార్. లాస్ట్ ఇయర్ బాగుంది బాగుంది మమ్మీ నేను వెళ్తా అన్నాడు. అసలు 10 డేస్ బ్యాక్ ఏమైందో మాకు తెలియదు సార్. ఓన్లీ జస్ట్ వర్క్ అవుతుంది పంపించేస్తున్నాం సిక్ అనే తెలుసు. వచ్చేసినాం.
కోరుట్ల ప్రభుత్వ పాఠశాలలో హాస్టల్లో చదువుతూ మరి దురదృష్టవశాత్తు నిజంగా కూడా అత్యంత బాధాకరమైన పరిస్థితుల్లో అక్కడ ఉండే అపరిశుభ్ర వాతావరణంలో చివరికి స్కూల్ ఆవరణలోకి పాములు రావడం వల్ల ఇవాళ ఒకరు కాదు ఇద్దరు విద్యార్థులు మరణించి మరొక విద్యార్థి విషమ పరిస్థితిలో ఉన్న ఒక బాధాకరమైన దురదృష్టకరమైన పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో ఎంతోమంది తల్లిదండ్రుల కడుపు కోత కారణమవుతా ఉంది. ఇక్కడ అనిరుద్ధు వారి తల్లిదండ్రులు వాళ్ళ గుండె లవిసేలాగా ఏడుస్తూ ఉన్నారు. వాళ్ళ తాత, వాళ్ళ అమ్మమ్మ అందరూ కూడా బాధపడతా ఉన్నారు. నేను ఈ సంఘటనలో మేము రాజకీయ పార్టీలుగా సాధారణంగా రాజకీయంగా అప్పుడప్పుడు మాట్లాడుతుంటాం, కానీ ఇప్పుడు ఏ రాజకీయం కూడా అవసరం లేదు. నేను గౌరవ పెద్దలు రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, రాష్ట్రంలో ఉండే మంత్రివర్గానికి నేను చేసే విజ్ఞప్తి, మనందరికీ పిల్లలు ఉన్నారు, మనందరికీ కూడా కుటుంబ సభ్యులు ఉన్నారు. ఒక కుటుంబ సభ్యుని కోల్పోతే ఎంత శోకం ఉంటుందో మనందరికీ కూడా తెలుసు. నేను మనస్ఫూర్తిగా ప్రార్థించేది, గత కొద్ది కాలంగా సంక్షేమ హాస్టళ్లు, గత కొద్ది కాలంగా సంక్షేమ వసతి గృహాలు ఏవైతున్నాయో వాటి ఆలనా పాలన చూసుకుంటూ లేకుండా పోయినారు. ఇప్పటికీ 36 మంది పిల్లలు గత 8 నెలల్లో మృత్యువాత పడ్డారు. కొంతమంది ఆత్మహత్య చేసుకున్నారు భువనగిరి హాస్టల్లో ఇద్దరు అమ్మాయిలు. అదేవిధంగా సూర్యాపేటలో కూడా ఆత్మహత్యలు జరిగినాయి. అదే మాదిరిగా ఇట్లా దురదృష్టవశాత్తు పాము కాట్లు, కల్తీ ఆహారం, ఇన్ని రకాల సంఘటనలు జరగడం అనేది నిజంగా కూడా బాధాకరం. వీళ్ళంతా మన పిల్లలు. ఎందుకంటే ఒక తల్లి గాని తండ్రి గాని తన బిడ్డను ఒక హాస్టల్లో వేస్తే ఏమనుకుంటుందంటే అక్కడ ఉండే టీచర్లు గాని అక్కడ ఉండే ప్రభుత్వ అధికారులు గాని తామే తల్లి తండ్రిగా వాళ్ళని కాపాడుకుంటారని అనుకుంటాం, అనుకునే నమ్ముతాం. అట్లాంటిది ఈరోజు సడన్ గా ఈ వార్త వచ్చి ఒక తల్లికి తండ్రికి మీ అబ్బాయి ఇక లేడు లేదా మీ పాప లేదు అంటే ఎంత గుండె కోతకు గురైతారో అందరం కూడా అర్థం చేసుకోగలుగుతాం. కేవలం చావులే కాదు, దాదాపు 500 మంది పిల్లలు హాస్పిటల్లో పడ్డారు.
ములుగు జిల్లా కేంద్రంలో హర్ఘర్ తిరంగా అభియాన్లో భాగంగా తిరంగ యాత్రలో పాల్గొన్నారు మల్కాజ్గిరి పార్లమెంటు సభ్యులు ఈటల రాజేందర్. ప్రతి ఇంటి మీద జాతీయ జెండా ఎగురవేయాలని నరేంద్ర మోదీ పిలుపునిచ్చారన్నారు. వందల సంవత్సరాలుగా లక్షలాది మంది భారతమాత ముద్దు బిడ్డలు తన దేశానికి స్వేచ్ఛ కావాలని, స్వతంత్రం రావాలని, పరాయి పాలకుల పీడ పోవాలని ఎంతోమంది అమరులయ్యారని గుర్తు చేశారు.
ప్రతి ఇంటి మీద మూడు రంగుల మువ్వెన్నెల జెండా ఎగరవేయాలని, ప్రతి ఇల్లు ప్రతి మనిషి వందల సంవత్సరాలుగా లక్షలాది మంది భారతమాత ముద్దు బిడ్డలు నా దేశానికి స్వేచ్ఛ కావాలని, నా దేశానికి స్వతంత్రం రావాలని, పరాయి పాలకుల పీడ పోవాలని ఎంతమంది అమరులైనరో, ఎంతమంది అమరుల రక్తంతో ఈ నేల తడిసిందో ఇవాళ మర్చిపోతున్నాం మనం. 77 సంవత్సరాల ఈ స్వతంత్ర భారతదేశంలో మనందరం అనుభవించిన స్వేచ్ఛ, మనందరం అనుభవిస్తున్న స్వతంత్రం ఇవాళ ఆనాటి త్యాగదళ పుణ్యమనే విషయం మర్చిపోతున్నాం. ఈ కార్యక్రమానికి పెద్దలు సీతారాం నాయక్ గారు, బలరాం గారు, భాస్కర్ రెడ్డి గారు, వరంగల్ జిల్లా వరంగల్ అభ్యర్థిగా మన పోటీ చేసినటువంటి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకులు ప్రదీప్ రావు గారు, పరకాల నియోజకవర్గానికి పోటీ చేసినటువంటి కాళీప్రసాద్ గారు, పెద్దలు వేణుగోపాల్ రెడ్డి గారు, వివిధ హోదాలటువంటి పార్టీ రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, మండల స్థాయి నాయకులు, ఈ కార్యక్రమం పాల్గొన్నటువంటి కార్యకర్తలు, యువమోర్చా, అదే ప్రెస్ మిత్రులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ, ఇవాళ మనం గుర్తు పెట్టుకోవాల్సింది ఒకటే, ఈ దేశం ప్రపంచంలోనే ప్రజాస్వామిక విలువలతో, ప్రజాస్వామ్య స్ఫూర్తితో ప్రపంచ దేశాలకే ఆదర్శవంతంగా ఉన్నటువంటి దేశం భారతదేశం. ఇంత గొప్ప మన సంస్కృతిని, సాంప్రదాయ
సుంకిశాల ప్రాజెక్టు పరిశీలనకు హైదరాబాద్ నుండి బీజేఎల్పీ నేత మహేశ్వర్ రెడ్డి, బీజేపీ శాసన మండలి విపక్ష నేత ఏవీఎన్ రెడ్డి, బీజేపీ ఎమ్మెల్యేల బృందం వెళ్ళింది. అలాగే దారి మధ్యలో నల్గొండ జిల్లా చింతపల్లిలో సత్యసాయి బాబాను దర్శించుకున్నారు ఏలేటి మహేశ్వర్ రెడ్డి, బీజేపీ ఎమ్మెల్యే బృందం.
నమః ఓం సంశయ హృదయ వాసునాక్షేఖరాయ నమః ఓం హృదయకందీవేదకాయ నమః ఓం కర్మధ్వంసనే నమః ఓం శుద్ధత్వసుతాయ నమః ఓం గుణాతీతగుణాత్మనే నమః ఓం అనంతకళ్యాణగుణాయ నమః ఓం అమితపరాక్రమాయ నమః ఓం జైనే నమః ఓం దశరాక్షోభ్యాయ నమః ఓం అపరాజితాయ నమః ఓం లోకేశ్ ప్రజాపతయే నమః ఓం సత్యకాయ నమః సర్వసత్యమూర్తये నమః ప్రేమేశ్వరాయ నమః ప్రపన్నానందాయ నమః ఓం సంసార సర్వక్షేత్రాయ నమః.
హైదరాబాద్ మెట్రోపాలిటన్ వాటర్ సప్లై బోర్డులో పనిచేసే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సమస్యలను పరిష్కరించాలని టీజేఎస్ అధినేత ప్రొఫెసర్ కోదండరాంకు కోరారు. అదేవిధంగా ఖైరతాబాద్లోని వాటర్ సప్లై బోర్డు కార్యాలయంలో బోర్డు ఎండీ అశోక్ రెడ్డిని కలిసి సమస్యలను వివరించారు. మీటర్ రీడర్స్ని కేటగిరీ 1 నుంచి కేటగిరీ 2కి మార్చాలని, కార్మికులకు పెండింగ్లో ఉన్న 3 నెలల జీతాలు ఇవ్వాలని, అలాగే కార్మికులకు ఈఎస్ఐ మరియు పీఎఫ్లు సమయానికి కట్టేలా చూడాలని కోరారు. ఏజెన్సీలను తీసేసి వాటర్ బోర్డు ద్వారా నేరుగా జీతాలు ఇవ్వాలని కోరారు. ఈ సమస్యలన్నింటికీ వాటర్ వర్క్స్ ఎండీ సానుకూలంగా స్పందిస్తూ త్వరలోనే సమస్యలను పరిష్కరించే ప్రయత్నం చేస్తామని హామీ ఇచ్చారు. తెలంగాణ సెక్రటేరియట్లో జీవో 46 బాధితులతో మంత్రి పొన్నం ప్రభాకర్ను కలిశారు ఏనుగుల రాకేష్ రెడ్డి. మాజీ మంత్రి కేటీఆర్ చొరవతో ప్రస్తుత రాష్ట్ర మంత్రితో చర్చించడానికి బాధితులతో కలిసి బృందంగా వెళ్లారు రాకేష్ రెడ్డి. జీవో 46 వల్ల కలుగుతున్న నష్టంపై మంత్రికి విన్నవించారు. రద్దు చేయండి, న్యూమరికల్ పోస్టులతో న్యాయం చేయడంపై మంత్రితో సమాలోచన చేశారు.
బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులను నిరసిస్తూ తెలంగాణ బంద్కు పిలుపునిచ్చారు హిందూ ధర్మ ప్రచార సమితి కమిటీ సభ్యులు. హైదరాబాద్ హబ్సిగూడలోని హిందూ ధర్మ ప్రచార సమితి తెలంగాణ కమిటీ ఆధ్వర్యంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులకు నిరసనగా తెలంగాణ రాష్ట్రంలో అందరూ స్వచ్ఛందంగా బంద్లో పాల్గొని ర్యాలీని విజయవంతం చేయాలని వారు పిలుపునిచ్చారు.
మన దాంట్లోకి వచ్చేసి బతకడానికి వచ్చిన వాళ్ళు ఇలా ముక్కలు ముక్కలుగా విడిపోయి ఇలా చుట్టూ ఉన్న దేశాలని ఇలా మన శత్రు దేశంగా తయారై మనకున్న హిందువులందరూ ఆ దేశాలలో అందరినీ అరాచకాలతోటి సృష్టిస్తారు. మన దేశం గట్టిగా ఉండి బాగుండాలంటే ఇలా ప్రతి ఒక్క హిందూ ఇల్లు వదిలిపెట్టి బయటకు వచ్చి పిల్లలకు జై హింద్, మన దేశం యొక్క గొప్పతనాలు చెప్పుకుంటే మనం కాపాడుకోవాలంటే మనం అందరం ఇలా ప్రతి హిందూ బయటకు వచ్చి మనం పోరాటం చేస్తేనే రేపు పొద్దుగాల మన భారతదేశాన్ని మనం కాపాడుకోగలుగుతాం. దీన్ని దృష్టిలో పెట్టుకొని టోటల్ రేపు రాష్ట్రం అంతటా విద్యా సంస్థలు, వ్యాపార సంస్థలు అన్నింటినీ కూడా బంద్కు పిలిపించినాం. దయచేసి ప్రతి ఒక్కరు దీన్ని సహకరించి కష్టపడి దీన్ని సక్సెస్ఫుల్ చేయాలని కోరుకుంటున్నాం.
బంగ్లాదేశ్ దేశంలో జరుగుతున్న అరాచకాలు చూస్తుంటే ప్రపంచం మొత్తం నివ్వెరబోతుంది. మైనార్టీలకు రక్షణ లేకుండా అక్కడ జరుగుతున్న హిందువుల మహిళలపై, పెద్దవాళ్ళపై, అందరిపై, విద్యార్థులపై కూడా ఒక విద్యార్థుల ముసుగులు జరుగుతున్న దాడులను చూస్తుంటే హిందూ సమాజం తల వంచుకునే స్థితిలో ఉంది. ఎందుకంటే 140 కోట్ల జనాభా ఉన్న భారతదేశంలో ఈరోజు మైనార్టీలకు ఎంత సుఖ సంతోషంగా ఉన్నారు. అక్కడ 2 కోట్ల మందిని అక్కడ అరాచకంగా చేస్తుంటే మనం హిందూ సమాజం ఏం చేస్తుంది? కాబట్టి దానికి నిరసనగా హిందూ ధర్మ జాగరణ సమితి రేపు తెలంగాణ మొత్తం బంద్ పాటిస్తూ విద్యాలయాలు, కళాశాలలు, అలాగే మిగతా వ్యాపార సంస్థలన్నీ కూడా బంద్ పాటించాలని దానికి ముందస్తుగా ఇంటిమేషన్ జారీ చేస్తున్నాం. కాబట్టి అందరూ స్వచ్ఛందంగా రేపు హిందూ సోదరులు అందరూ కూడా రేపు మొత్తం ఈ బంద్ ర్యాలీలో పాల్గొని
విజ్ఞప్తి, హిందువుల మీద జరుగుతున్న అకృత్యాలు, బంగ్లాదేశ్లో మన హిందువులపై జరుగుతున్న అరాచకాలకు మనసు అందరికీ ఎంతో బాధ కలుగుతున్నదని తెలుసు. కానీ దానికి మనము అక్కడికి బంగ్లాదేశ్కి పోయి ఏం చేయలేము. మన హిందూ సోదరులకు మనము మనోధైర్యం ఇవ్వడానికి మన వంతు బాధ్యతగా ఇక్కడ మన నిరసన తెలిపే విధంలో భాగంగా ఈ రేపు తెలంగాణ బంద్కు పిలుపునిచ్చిన ప్రతి ఒక్క హిందువు ఈ బంద్లో పాల్గొని బంద్ను విజయవంతం చేసి మన యొక్క నిరసన వాళ్ళకు ఎంత గట్టిగా తెలవాలంటే వాళ్ళు.
తెలియజేయనిది ఏమనగా, బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న అత్యాచారాలకి నిరసనగా మనం అంతా హిందూ సోదరులమంతా హిందూ ధర్మజాగరణ ప్రచార సమితి సందర్భంగా తెలంగాణ మొత్తాన్ని రేపు బంద్ పాటిస్తున్నాం. కాబట్టి అందరూ ఈ బంద్లో పాల్గొని మనం వారికి హిందువులకి అక్కడ బంగ్లాదేశ్లో జరుగుతున్న అన్యాయాలకి, అకృత్యాలకి సంఘీభావం తెలిపి వారికి మనోధైర్యాన్ని ఇచ్చే విధంగా మనం మసులుకోవాలని చెప్పి కోరుతున్నాను. ఆ తర్వాత 17.
మల్లాపూర్లోని బీసీ బాయ్స్ హాస్టల్లో ఏసీబీ అధికారులు సోదాలు చేపట్టారు. ఏసీబీ డిఎస్పీ ఆనంద్ కుమార్ ఆధ్వర్యంలో సోదాలు నిర్వహించిన అధికారులు హాస్టల్లో రికార్డులను పరిశీలిస్తున్నారు. హాస్టల్లో ఉంటున్న విద్యార్థులు ఎంతమంది, రికార్డుల్లో ఎంతమంది రాశారు అనే విషయంపై ఆరా తీశారు. హాస్టల్లో జరుగుతున్న అవకతవకలపై విచారించారు.
వనస్థలిపురంలో ఆఫీసర్స్ కాలనీ, హయత్ నగర్ పలు ప్రాంతాల్లో హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ పర్యటించారు. ఆఫీసర్స్ కాలనీ లేఅవుట్లోని కమ్యూనిటీ హాల్ కోసం ఓపెన్ స్పేస్ వదిలిన 400 గజాల స్థలాన్ని కబ్జా చేసి భారీ నిర్మాణం చేపడుతుండగా కాలనీ అసోసియేషన్ సభ్యులు ఫిర్యాదుతో ఏవి రంగనాథ్ పరిశీలించారు. ఆ బిల్డింగ్కి ఇచ్చిన అనుమతులు రద్దు చేసి కూల్చివేయాలని మున్సిపల్ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు కమిషనర్ రంగనాథ్. అనంతరం ఆంధ్రకేసరి నగర్లోని బతుకమ్మ కుంట వద్ద అక్రమ నిర్మాణాలు, హయత్ నగర్లోని హత్తిగూడ చెరువు కబ్జాను పరిశీలించి చర్యలు తీసుకుంటామని చెప్పారు.
మనం ఒక పని చేద్దాము, ఒక జాయింట్ ఇన్స్పెక్షన్ చేపిద్దాం. చేసి మనం మొత్తం టోటల్గా దీన్ని స్టడీ చేస్తే కనుక, స్టడీ చేసిన తర్వాత ఒక 1 వీక్ 10 డేస్లో ఒకటి వస్తుంది. దీని మీద కూడా ఒక మనం మొత్తం అంటే ఒరిజినల్ యాడ్ ఉంది, అసలు ఒరిజినల్ చెరువు ఎట్లా ఉండేది, ఇప్పుడు ఎంక్రోచ్ అయిన తర్వాత ఇప్పుడు ఎఫ్టీఎల్ డిసైడ్ చేస్తున్నారు. ఇప్పుడు ఎఫ్టీఎల్ ఏమో ఈ బ్లూ అంతా ఎఫ్టీఎల్ వస్తుంది మనకి. ఇక్కడేమో బండి ఉంది, ఇదంతా బండి, ఇదంతా బండి వస్తుంది, రోడ్డు మీద ఉంది.
ఆఫీసర్స్ కాలనీలో గత కొన్ని రోజులుగా భూ కబ్జాదారులు మొత్తం 3940 అనేది కమ్యూనిటీ హాల్ కోసం తీయడం జరిగింది. దానికోసం 1987లో లేఅవుట్ ప్రారంభించారు. ఆ లేఅవుట్ మారుతి ఎంటర్ప్రైజెస్ చేసిందండి. చేసిన దాంట్లో ఆ లేఅవుట్లో ముఖ్యంగా గిఫ్ట్ డీడ్ అని రాసింది. గిఫ్ట్ డీడ్ అంటే ఒక సొసైటీ నుంచి ఇంకో సొసైటీకి వెళ్ళాలి. కానీ ప్రైవేట్ వ్యక్తులు వచ్చి రిజిస్ట్రేషన్ చేసుకొని అక్టోబర్ 10వ తారీఖున పోయిన 2023 నాన్న కొంతమంది వ్యక్తులు దాంట్లో కబ్జా అయ్యి మొత్తం
బిల్డింగ్లు కట్టారు.
ఆక్రమణ చేసుకొని ఇల్లులు కట్టేశారండి. దానికి జిహెచ్ఎంసీ పర్మిషన్ అన్ని ఇవ్వడం జరిగింది. అన్ని అధికారులు తిరగడం జరిగింది. సీఎం నుంచి అందరికీ 28 లెటర్లు పంపించడం జరిగింది. అటువంటి స్పందన లేదు. అయితే హైడ్రా అనేది కొత్త వ్యవస్థ, దాని గురించి చాలా అద్భుతం. ఇలాంటి వ్యవస్థ ఉండటం వల్ల ప్రతి సామాన్యుడు బతికే ఛాన్స్ ఉంది. సో ఎమ్యూనిటీస్ కబ్జాలు ఏమైనా ఉంటే హైడ్రా చాలా ఫాస్ట్ పనిచేసి రంగనాథ్ గారికి మా మనస్ఫూర్తిగా, ఎందుకంటే 2 సార్లు అడగగానే కంప్లైంట్ ఇవాళ వచ్చి మా అందరికి భరోసా ఇచ్చి ఈ కమ్యూనిటీ హాల్ ఎటువంటి ఎవరు కబ్జా చేసినా ఇది ఎటువంటి చట్టరీత్యా నేరం సార్ చెప్పడం అయినది. అలాంటి వాటికి హైడ్రా చాలా సపోర్ట్ ఉందండి. సో మీరందరూ ఎప్పుడైనా చిన్న చిన్న విషయం ఉన్నా హైడ్రా టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఉంది. సార్ పర్సనల్గా వస్తారు. ఐఏఎస్ ఆఫీసర్, ఐపీఎస్ ఆఫీసర్లు ఉన్నా ఎవరున్నా కానీ ఆయన లెక్క చేయకుండా ప్రతిదీ వచ్చి మీకు పరిష్కారం చేస్తారు. సో ఈ కబ్జా అయిన కార్లకు దయచేసి ఒకటే సిడబ్ల్యూసీ వాళ్ళకి మళ్ళీ ఈ మీడియా ద్వారా చెప్పేది ఏంటంటే, సిడబ్ల్యూసీ అని మీ వ్యవస్థని బద్నాం చేస్తారు. ఆ సిడబ్ల్యూసీ ఎంప్లాయీసే కాకుండా ఆ వాళ్ళ పేరు చెప్పుకొని ఫేక్ పాన్ కార్డు, అకౌంట్ అన్ని ఫేక్ చేసేసి కోటి రూపాయలు 2 కోట్ల ట్రాన్సాక్షన్ జరిగింది. ఆ 2 కోట్లు ఏం జరిగాయి అనేది ఎవరికి తెలవట్లే. 2 కోట్లు అంత ఫేక్. అది నేను సొసైటీ కూడా వెళ్ళాను, ఆ సొసైటీ లేదు, కానీ 2 కోట్ల ట్రాన్సాక్షన్ జరిగింది. ఆ 2 కోట్లు ఎవరికి వెళ్ళిందో మీడియా ద్వారా పోలీస్ వ్యవస్థ అనేది ఇన్వెస్టిగేషన్ చేసి ఆ 2 కోట్లు ప్రజలకు చెందేటట్టు చేయాలని కోరుతున్నాను.
సరే, ఇప్పుడు టౌన్ ప్లానింగ్ వాళ్ళు ఈ విధంగా
ఆదేశానుసారం ఏదైతే హైడ్రా ఉందో, హైడ్రా కమిషనర్ గారు మరి వీడికి రావడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి ఏదైతే చెరువు కబ్జా చేస్తుందో ఎమ్మెల్సీ మల్లన్న గారు, పరమేశ్వర్ రెడ్డి గారు, కాంగ్రెస్ నాయకులందరూ కూడా మేము ఉన్నాం. మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఈ నల్ల చెరువు అనేది 3 గ్రామాలకు సంబంధించి బౌండరీ మీద ఉంది. ఇక్కడ పిర్జాది కూడా, అక్కడ బోడుప్పల్, అక్కడ ఉప్పల్. ఈ మూడింటిని ఆసరాగా తీసుకొని 80
ఎందుకంటే దాదాపు 90 ఎకరాలు నల్ల చెరువు. మరి ఇప్పుడు చూస్తే 90 ఎకరాల నల్ల చెరువు ఈరోజు దాదాపు 90% కబ్జా అయింది. అందుకని నేను పోయి రంగనాథ్ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వచ్చిన వెంటనే ఈరోజు విచారణకు రావడం జరిగింది. అంటే 2014 నుంచి ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉందో, బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఇక్కడ బీఆర్ఎస్ నాయకులు ఒక టెంపుల్ కట్టారు. ఇక్కడ కట్టి ఆ టెంపుల్ కింద దాదాపు 8 ఎకరాలు అక్కడ కబ్జా చేశారు. ఎక్కడ దొరికితే అక్కడ ఈరోజు మొత్తం నల్ల చెరువుని కబ్జా చేశారు. ఈ విషయం
జరిగినటువంటి కబ్జాలను వివరించడం జరిగింది. కొద్దిసేపటి క్రితమే హైడ్రా కమిషనర్గా ఉన్నటువంటి రంగనాథ్ గారు కూడా ఇక్కడ పరిస్థితిని సమీక్షించారు. అతి త్వరలోనే ఈ నల్ల చెరువు కూడా విముక్తి రాబోతా ఉంది. దాదాపు 90% వరకు కబ్జా అయిందనేటువంటి వార్తల నేపథ్యంలో వాస్తవానికి కూడా ఇది నల్ల చెరువు ఇటు బోడుప్పల్ కానీ, ఇటు పిర్జాదిగూడ కానీ, అటు ఉప్పల్ కానీ మధ్యలో ఉండేటువంటి ఈ గొలుసుకట్టు చెరువును కొందరు విధ్వంసం చేసి నడిమిట్లోంచి కట్టలు వేసి కబ్జాలకు పాల్పడినారు. ఆ కబ్జాలకు పాల్పడినటువంటి వ్యక్తుల మీద చర్యలు తీసుకోవడంతో పాటు ఈ చెరువును కూడా విముక్తి చేయడంలో
చాదర్ఘాట్ నయగ్రా హోటల్ వద్ద ఖైదీలకు ఎస్కాట్ పోలీసులు రాచమర్యాదలు చేయడం కలకలం రేపింది. కోర్టు నుండి నేరుగా హోటల్ వద్ద వాహనం ఆపిన పోలీసులు ముగ్గురు ఖైదీలకు ఇరానీ టీ తాగించి మరీ జైలుకు పంపారు. పోలీసుల తీరుపై సోషల్ మీడియా వేదికగా తీవ్ర విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ప్రజలకు ఆదర్శంగా ఉండాల్సిన పోలీసులు ఇంత నిర్లక్ష్యం వహిస్తారా అని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. జైలుకు తరలిస్తున్న ఖైదీలకు హోటల్ టీ ఇస్తారా అని దుమ్మెత్తిపోస్తున్నారు. హైదరాబాద్ నాంపల్లి బజార్ ఘాట్లోని ప్లెజెంట్ అపార్ట్మెంట్ వాసులపై ఎంఐఎం కార్యకర్తలు, మద్దతుదారులు దాడికి దిగారు. అపార్ట్మెంట్లోని మహిళలు, యువకులపై అసభ్య పదజాలంతో దూషిస్తూ ఎంఐఎం కార్యకర్తలు దాడి చేశారు.
అపార్ట్మెంట్లోకి చొరబడి మహిళలను దూషిస్తూ మాజీ కార్పొరేటర్ షుబాన్ నజ్రుల్లా, ఎంఐఎం సపోర్టర్ సనాబీర్ వారి అనుచరులు చంపుతామంటూ బెదిరించారని అపార్ట్మెంట్ వాసులు ఆరోపించారు. అపార్ట్మెంట్ వాసులు ఎంఐఎం మద్దతుదారుల మధ్య తీవ్ర వాగ్వాదం, ఘర్షణ చోటు చేసుకుంది. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు పరిస్థితిని అదుపు చేసి ఇరు వర్గాలను నాంపల్లి పోలీస్ స్టేషన్కు తరలించారు.
सुनो माँ,
हाँ, रहने दो, एक घंटे तक रखना है। अरे क्या गालियाँ दे रहा हूँ भाई, उन्हें शॉप का ओनर है एक्चुअली, बहुत बुढ़ा हो गया, अब 10 साल के बाद देख रहा हूँ।
चलो पुलिस को लेके आओ, उनको आपका ऊपर का इलीगल है उनको डाल लेंगे, वो आपका पर्सनल इशू है, उसके हाथ से जो है ना चुपिया
हाँ, अभी गाली दी है ना, उन्हें ओनर है, मैं उनको 6 साल के बाद देख रहा हूँ, याद नहीं आया।
सब निकाल के वो कहीं को वो खाली खाली
माँ वही आप देखो, वो आपका आप लोगों का सबका प्रॉपर्टी है ना, वो आप लोग जाइए टाउन प्लानिंग में कंप्लेंट दीजिए।
वो तो बराबर
नहीं, वो पर्सनल प्रॉब्लम नहीं है, पूरी बस्ती वाले आते हैं बात करने, सुने ना आप लोग जैसा पूरे अपार्टमेंट वाले आते हैं ना, पूरे जने बात करने आते हैं, आके दिखा लो आप।
आइए, कोई बात है
काम शुरू करो, जो आ रहे बीच में उनको भागा लो, चलो काम शुरू करो, पहले काम शुरू करो। चलो चलो, जो भी है तुम इधर के पार्टी के साथ
चढ़ा दो, परमिशन लेना पड़ता, आप गालियां देके चल जा रहे हो क्या? गालियां पूरे बुरे बुरे गालियां बात कर रहे, लेना पड़ता।
आपका कचरा हमारी बस्ती वैसी कचरे की बस्ती है।
इलीगल पूरा कॉम्प्लेक्स इलीगल, पार्किंग के अंदर पूरा देखे तो कंस्ट्रक्शन करा दिए पार्किंग में पूरा।
हमारा जगह है ये,
तुम्हारी जगह अंदर है, तुम्हारी जगह अंदर है, तुम्हारी जगह अंदर है, अंदर है, अंदर है।
कार पार्किंग फ्लैट उतना, कार पार्किंग फ्लैट उतना घर में रहते
आप आपके घर में कर लो, आप आपके घर में कर लो, बस्ती में रखो हमारे।
आओ आ जाओ, आ जाओ, आओ आओ जी, चुप रहे, बिल्कुल चुप रहते।
लगा लो,
पैसा रहा तो या कचरा कुंडी बन जाती है।
अरे तुम कहाँ थे जी, इतने दिनों से कहाँ थे तुम? एक साल हुआ आके यहाँ। हाँ, फिर कब आए तुम?
मैं 20 साल से अभी भी
फिर
साल से यही है।
तुम भी कभी भी आते ना करना यहाँ बस्ती में, बस्ती में ना बोलना आपका, बस्ती में ना बोलना, हमारी बस्ती में ना बोलना।
जब डैडी बड़े थे तुम्हारे, जब से
రంగారెడ్డి జిల్లాలో మరో అవినీతి తిమింగలంను ఏసీబీ అధికారులు ట్రాప్ చేసి అదుపులో తీసుకున్నారు. జక్కడి ముత్యం రెడ్డి ఇచ్చిన ఫిర్యాదుతో జాయింట్ కలెక్టర్ను ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. రంగారెడ్డి అదనపు collector Bhupal Reddy senior assistant 8,000 లంచం తీసుకుంటూ పట్టుబడ్డారు. ధరణి వెబ్సైట్లోని నిషేధిత జాబితా నుండి 14 గుంటల భూమిని తొలగించాలని సీనియర్ అసిస్టెంట్కు జక్కిడి ముత్యం రెడ్డి కోరారు. ఈ పని చేసేందుకు సీనియర్ అసిస్టెంట్ మధుమోహన్ రెడ్డి 8 లక్షలు జక్కిడి ముత్యం రెడ్డి నుండి డిమాండ్ చేశారు. దీంతో బాధితుడు జక్కిడి ముత్యం రెడ్డి ఏసీబీ అధికారులను ఆశ్రయించాడు.